నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరంలో విఘ్నేశ్వర భవన నిర్మాణ కార్మికులపై చేసిన తప్పుడు ఆరోపణలు వెంటనే వెనక్కి తీసుకోవాలని సంఘం నాయకులు నందుకూరి నాగశంకర్, గెద్ద శ్రీను, గెద్ద అప్పన్న, దనేడి చిన్న మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం హయాంలో విఘ్నేశ్వర భవన నిర్మాణ కార్మికుల సంఘానికి కమ్యూనిటీ హాల్ నిమిత్తం స్థలం కేటాయించి ఇచ్చారని, ఇచ్చిన వారే ఇప్పుడు వ్యతిరేకంగా మాపై ఫిర్యాదులు చేయడం హాస్యాస్పదంగా ఉందని, మాపై చేసిన తప్పుడు ఆరోపణలన్నీ వెనక్కి తీసుకోవాలని, లేదంటే తీవ్ర స్థాయిలో ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
వైఎస్ఆర్సీపీ చేసిన తప్పుడు ఆరోపణలు, వైఎస్ఆర్సీపీ చేసిన తప్పుడు ఆరోపణలు. భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత.
పెట్టండి చేతిలో. ఇలా చూడండి అందరూ.
శ్రీ విఘ్నేశ్వర భవన నిర్మాణ కార్మికుల ఏలేశ్వరం, కాకినాడ జిల్లా, మాది ప్రత్తిపాడు జిల్లా, ఏలేశ్వరం జిల్లా. అయితే మాకు గత 7 సంవత్సరాల నుండి మా నాయకులు అందరూ మమ్మల్ని తిప్పుకున్నారు. ప్రతి ఒక్కరి దగ్గరికి ఎక్కడికి వెళ్ళకపోతే అక్కడే మీరు రాకపోతే మీ స్థలం ఉన్నాం, మీ స్థలం ఉండని చెప్పారు. అలాంటి మాకు స్థలం చూపించారు. వైసీపీ ఉన్నప్పుడు స్థలం చూపించారు. ఆ స్థలంలో మీరు ఇష్టం వచ్చింది కట్టుకోమని చెప్పారు. కట్టుకోమని చెప్పి మీ ఈ మధ్య మాకు స్తోమత చాలక మా కమిటీలు ఇప్పించాలన్నారు. దానికి ఒక భారత ప్రసాద్ గారు 1 లక్ష రూపాయలు ఇచ్చారు మా డొనేషన్ కింద. మీరు వర్క్ స్టార్ట్ చేసుకున్న అప్పుడు చెప్పారు. తర్వాత మా నాయకులు ఏలేశ్వరం నాయకులు కూడా చెప్పారు 1,00,000 రూపాయలు ఇచ్చినట్టు. మాకు అవన్నీ చాలా, మాకు ఉన్న డబ్బులు చాలా, మేము ఇంకా డబ్బులు పోరేసుకుంటున్నాము. అంతలో వచ్చి మేము వనభోజనాలు పెట్టుకోవాలని తాపీమేస్త్రీలు ఓన్లీ మనిషికి 1000, 2000, 5000 ఎవరు తోచిన మటుకు వాళ్ళు వేసి మేము భోజనాలు పెట్టుకున్నాం. ఇంకా వర్క్ స్టార్ట్ చేయలేదు. స్టార్ట్ చేద్దాం అనడానికి మా కమిటీ వాళ్ళు కూడా నిర్ణయిస్తానన్నారు లోన్ ఇచ్చి. ఆ లోన్కి కూడా మాకు ఇంకా సంబంధం చెప్పకుండా మేము దళితులు అని చెప్పేసి మీ అక్రమంగా నిర్మిస్తున్నారు స్థలం అని బిల్డింగ్ కట్టామని చూపించారు. ప్రతి నాయకుడికి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా చెప్పారు. అది మీరు ఎక్కడ కట్టామో మాకు చూపించాలా, మేము దళితులం కదా, మాకు దొంగతనంగా వెళ్ళాము, ఆ దొంగతనం ఎక్కడ చేసామో మాకు చూపించండి. అంతేగాని మీరు పేపర్కి ఇచ్చి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళిపోయి అన్ని దిక్కులకి వెళ్ళి ఇచ్చారు. అది ఎక్కడ కట్టామో ప్రతి నాయకులు మాకు చూపించాలి. మీరు చూపించిన స్థలంలోనే మేము కట్టుకున్నాం, నిర్ణయించుకున్నాం. మీరే చూపించారు స్థలం, ఆ స్థలం మేము నిర్ణయించలేదు. బిల్డింగ్ కట్టుకోమన్నారు, ఫౌండేషన్ కట్టుకోమన్నారు. మాకు ఇంకా స్తోమత చాలక మా డబ్బులు పోగేసుకున్నాం, రూపాయలు పోగొట్టుకున్నాం. మాకు కమిటీ వాళ్ళు కట్టేస్తున్నారు. ఒక ఆయన ఓ 3 లక్షల రూపాయలు ఇస్తున్నాడు హామీ ఇచ్చారు. మా దగ్గర వీడియోలు ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి. దానికి సంబంధించిన మేము చూస్తాం. దీనికి సంబంధించి మమ్మల్ని ఎక్కడ పెట్టారో అదే సెంటర్ ప్రతి ఆఫీస్కి వెళ్ళి మేము చేసిన తప్పు అని వాళ్ళు నిరూపించుకొని మా తప్పు మేము తెలుసుకున్నామని చెప్పి మా స్థలం మాకు ఇప్పించండి. అక్కడ ఇప్పించారు ఎక్కడ ఇప్పించారు మాకు అనవసరం. కానీ మీరు అన్న మాట మేము వంగి ఉన్నాం. ప్రతి దిక్కునికి ప్రతి మీటింగ్ రమ్మంటే వెళ్ళాం. అంటే ఎంతమంది మీటింగ్ వెళ్ళి మా శుద్ధ వేస్ట్ కానీ మేము వాడుకోవడం చూశారు అందరు నాయకులు. ఆ వాడుకున్నది ఏంటి మాకు తెలియాలి. మేము దౌర్జన్యంగా ఎలా చేస్తాము? ఆ వాడుకున్నది ప్రతి దిక్కులు కూడా మాకు రావాలి. అది నాకు న్యాయం చేయాలి. ఈ న్యాయానికి వెళ్ళకపోతే మటుకు జిల్లా స్థాయి కాదు రాష్ట్ర స్థాయిలో మేము పరిగెడతాం.
అదే మనకి ఆ కంప్లైంట్ మాకు ఇప్పించండి.
ఎంత దూరమైనా వెళ్తాం. ఆ కంప్లైంట్ ఇచ్చి మాకు సమాధానం చెప్పాలి.
కంప్లైంట్
ఇంతవరకు మిత్ర తీసుకున్న కంప్లైంట్ మాకు వెనక్కి వచ్చి మాకు సారీ చెప్పాలి. ప్రతి ఒక్కరు చెప్పాల్సిందే. మీ అక్రమం ఎలా మీరు చూపించారు, మేము వెళ్ళాం. దీని మట్టికి రాష్ట్ర స్థాయిలో లెగ్గొడతాం. యుద్ధం చేసి ఎక్కడైనా వెళ్తాం మేము దీనికోసం. ఇంతకు మా దగ్గర ఉన్న డబ్బులు లేకుండా అప్పులు చేయించారు, మేము పరిగెడతాం. మేము తప్పు చేయలేదు. ఆ తప్పు ఎక్కడ చేసి మీరు నిరూపించండి. జై కార్మిక, జై కార్మిక, జై కార్మిక, జై కార్మిక, జై కార్మిక.
భవన నిర్మాణ కార్మిక సంఘం ఏలేశ్వరం. గత ప్రభుత్వంలో మాకు జగన్ కాలనీలో మాకు గత ప్రభుత్వం వాళ్ళు మాకు సైట్ నిర్ణయించారండి. నిర్ణయించి ఇవ్వడం జరిగింది. ఇచ్చినట్టు ఇచ్చి మా మీద ఫిర్యాదు చేశారండి. ఇప్పుడు ఈ ప్రభుత్వంలోని చేసి ఎంఆర్ఓ ఆఫీస్కి, ఎండిఓ ఆఫీస్కి కంప్లైంట్ పెట్టారు. మేము వీళ్ళ దళారులు అని దొంగలుగా చిత్రీకరించారండి మమ్మల్ని. దీనికి సంబంధించి గట్టిగా మేమందరూ ఈ ధర్నా చేయడం జరుగుతుందండి. గతంలో ఈ స్థలం వాళ్ళే ఇచ్చారండి మాకు. వాళ్ళే ఇచ్చి ఇప్పుడు వాళ్ళే లాక్కుంటున్నారు. దీనికి సంబంధించి వాళ్ళే ఇచ్చే స్థలం వాళ్ళే ఇచ్చి వాళ్ళే వెనక్కి తీసుకుంటున్నారు. తీసుకుని దీనికి సంబంధించి ఈ మేము గట్టిగా వాళ్ళే మాకు ఈ స్థలాన్ని అప్పగించాలని మేము కోరుచున్నాం.
ముందుగా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడానికి బలమైన కారణం ఉందండి. గత 7 ఏళ్ళు నాయకులు, వైసీపీ నాయకులు మమ్మల్ని కూడతిప్పుకొని మాకంటూ స్థలం ఇస్తామని మన జగన్ కోణంలో ఓ 12 సెంట్లు స్థలం చూపించారండి. వాళ్ళే చూపించారు, సాక్ష్యాలతో ఉన్నారండి. వాళ్ళ వీడియో అన్నీ ఉన్నాయి. ఈ రోజున మేము అక్రమంగా ఆ కట్టేస్తున్నాం అనేసి ఆర్డీఓ ఆఫీస్కి, ఎంఆర్ ఆఫీస్కి, కలెక్టర్ ఆఫీస్కి వాళ్ళే మళ్ళీ తెలియపరిచారండి. మరి ఇది ఏ రకంగా సబ్జెక్ట్ అనేసి మాకు అర్థం అవ్వట్లేదండి. ఈ మళ్ళీ మీరు ఏమి నోటీస్ ఇచ్చారో అవి మళ్ళీ మీరు వెనక్కి తీసుకోవాలండి. తీసుకోకపోతే రాబోయే రోజుల్లో మేము చాలా గట్టిగా మేము పకడ్బందీగా జిల్లాల ప్రోగ్రాం కూడా మాకు యూనియన్లు ఉన్నాయండి.
మీరు అందులో కట్టలేరు, మేము కట్టనము,
జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మాకు యూనియన్లు ఉన్నాయి. యూనియన్లు అందరూ పిలిపించుకుంటాం మేము. వీళ్ళు దీన్ని వెనక్కి తీసుకొని ఏమన్నారో మళ్ళీ అక్కడే మాకు స్థలం ఇప్పించి అక్కడే మాకు బిల్డింగ్ కట్టేలా ప్రయత్నం చేయాలండి వీళ్ళే. ఇది నేను చెప్పుకునే వినపండి.
మేము కోరుచున్నాం.